హాయ్ అండి, Shobha's Worldకు స్వాగతము. ఈరోజు నేను ఫ్లైట్ జర్నీ చూపిస్తున్నాను. మేము కుంభమేళ పోయినాము ట్వంటీ ఎయిత్ పోయి గయా, కాశీ, ప్రయాగ్రాజ్ అన్నీ చూసుకొని పాట్నాకు వచ్చి గయా గయాకు పాట్నా దగ్గర కదా, బీహార్ రాష్ట్రం కదా గయా, పాట్నా క్యాపిటల్. పాట్నాకు వచ్చి మేము బెంగళూరు బయలుదేరాము. చూడండి, అక్కడ ఎయిర్పోర్ట్లో లాంజ్ అని మనకు ఫుడ్ పెడతారు. అది కార్డు యాక్సెస్ ఉన్న వాళ్ళకి, అందరికీ ఉండదు, కొందరికి మాత్రమే అది అవైలబుల్ ఉంటుంది. మేము లాంజ్లో మాకు అవైలబుల్ ఉన్నది డెబిట్ కార్డు. అలా తినేసి బయలుదేరామని చెక్కింగ్ అయ్యి అంతా లోపలికి వచ్చాము. బస్సెస్ ఉంటాయి మనకు ఎయిర్పోర్ట్ మన ఫ్లైట్ దగ్గరికి నడవకుండా బస్సెస్ వాళ్ళే తీసుకెళ్తారు. చూడండి, అలా అలా స్టాండ్ ఉంటుంది. మేము ఇండిగో అండి బయలుదేరాము, ఇండిగో ఫ్లైట్ మాది. చూడండి ఇండిగో ఫ్లైటు. మేము అదిగోండి పైకి వెళ్తున్నాను, ఫ్లైట్లోకి వచ్చేసాము. చూడండి లోపలంతా ఎలా ఉందో ఫ్లైటు. ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ పడతారండి ఫ్లైట్, అలా ఉంటుంది. సీట్స్ బాగా ఫ్రీగా ఉంటుందండి. స్పైస్ జెట్ ఇంకో కొన్ని రకాలు ఉంటాయి, కొంచెం ఇరుగ్గా ఉంటుంది. ఇది ఇండిగో ఎయిర్లైను చాలా ఫ్రీగా ఉంటుంది, బాగుంటుంది ఇది ఫ్లైటు. చూడండి గ్యాప్ చాలా బాగుంటుంది కాళ్ళు పెట్టుకోవడానికి. నేను విండో పక్కన నాకు సీటు రిజర్వ్ అయిందండి. చాలా బాగుంది అసలు జర్నీ, అసలు చాలా హ్యాపీగా అసలు థ్రిల్లింగ్గా అండి ఉందండి. ఫస్ట్ టైము మేము పాట్నా నుంచి బయలుదేరాం. అక్కడ విండో సీటు అక్కడ మాకు రిజర్వ్ అయింది. అక్కడ చూడండి విండో సీట్ పక్కన కూర్చున్నాము. ఇక్కడంతా లోపలండి, తీయనియర్ యాక్చువల్గా. మేము కొంచెము ఎక్స్క్యూ ఎక్స్క్యూజ్ చేసుకొని కొంచెము తీపిచ్చాను నేను. చూడండి అందరూ ఎక్కారు లోపలికి. చూడండి ఎయిర్ హోస్టెస్ ఇన్స్ట్రక్షన్ చేస్తుంది, ఇంకా బయలుదేరుతుంది చూడండి ఫ్లైటు.
చూడండి లోపల సీట్స్, లగేజ్ సైడ్కి అక్కడ చూడండి, అక్కడ గ్యాప్ ఉంటుంది. అక్కడ మన సేమ్ బస్సెస్ లాగానే చాలా పొడవుగా క్లోజ్గా ఉంటుంది. అక్కడ మనము లగేజ్ పెట్టుకోవచ్చు. పైన అక్కడ ఒక అతను పెడుతున్నాడు చూడండి, అక్కడ లగేజ్ కౌంటరు. బయలుదేరిందండి పాట్నా నుంచి. చూడండి ఫ్లైట్ ఎలా కదులుతుందో స్లోగా. చూడండి స్లోగా మూవ్ అవుతుంది ఫస్ట్, మళ్ళీ కొంచెం లేస్తా లేస్తా పైకి పోతుంది. చూడండి పైకి వెళ్ళింది, త్రీ థౌజండ్ ఫీట్స్ పోతుందండి హైటు. చూడండి అక్కడంతా మనకు పైన చూడండి సన్ను, అసలు మూన్ వచ్చింది. మేము ఈవినింగ్ ఆరు గంటలకు మా ఫ్లైటు. చూడండి అక్కడంతా మనకు సన్ను, అక్కడ మేఘాలు, ఆకాశం అందుతున్నట్టు ఉంటుందండి. అంత అంత బాగుంటుంది. చూడండి నైట్ అయింది కొంచెము, టూ అవర్స్ అండి. చూడండి మేఘాలు ఎలా పోతున్నాయి, పక్కన వెళ్తున్నట్టు. మనం కింది నుంచి చూస్తే ఎంతో పైన కనపడతాయి కదా, మనకు పక్కనే వెళ్తున్నట్టు, పక్కన ముట్టుకుంటే ఇలా చేతికి అందినట్టు ఉంటాయండి, అలా ఉంటాయి అసలు. చూడండి అక్కడ సన్ను మనకు అక్కడ వేరే వాళ్ళకు తెల్లవారుతుంది కదా మామూలుగా. అలా సన్ను ఇంకా ఉందండి, సెవెన్ అయినా కూడా ఆ సన్ను అలా లైటింగ్ చూడండి. అక్కడ మేఘాలు చూడండి, కొండల్లాగా మనకు కొండలు కనపడుతుంటాయి, కొండల్లాగా ఉంటాయి ఆ మేఘాలు, మన కొండల పక్కన ఉన్నట్టు ఉంటుంది. చాలా బాగుంటుంది జర్నీ. చూడండి లైటింగ్ చూడండి, సిటీ బెంగళూరు సిటీ వచ్చాము. చూడండి కింద ఫీట్ అలా థౌజండ్ ఫీట్లో అలా ఉంటుందండి హైట్లో, మనకు అలా సిటీ కనపడుతుంది. చూడండి సిటీ ఎంత సన్నగా కనపడుతుందో. ఫ్లైట్ లైట్స్ అండి, అవి రెక్కలు ఉంటాయి కదా, సైడ్ రెక్కలు. నేను విండో దగ్గర కూర్చున్నాను, ఆ సైడ్ రెక్కలు కనపడుతుంది ఒక పక్కది. అలా మొత్తం కనపడదు కదా ఫ్లైట్ అంతా, అలా సైడ్ రెక్కలు అండి, ఇక విండో పక్కన కాబట్టి మనకు సిటీ ఈజీగా మనం తీయగలిగాము. చూడండి ఆ లైట్లు వెలుగుతూ ఉంటాయి చూడండి, ఆ రెక్క ఒకటి అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి ఉంటుంది.
చూడండి సిటీ దగ్గరకు వచ్చింది. ఎలా కనపడుతుంది, ఫస్ట్ సన్నగా కనపడుతుంది, మళ్ళీ కొంచెం లావుగా కొంచెం లావుగా అలా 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 పెరుగుతా పెరుగుతా చూడండి బస్సెస్ రోడ్లు కనపడుతున్నాయి చూడండి. మెల్లగా దిగుతుందండి కిందికి. చూడండి దగ్గరకు వచ్చింది సిటీ. చూడండి సౌండ్, మన ఫ్లైట్ సౌండ్ చూడండి దగ్గరకు వచ్చింది సిటీ. నైట్ కదా లైటింగ్స్ కనపడుతున్నాయి, పగులైతే కొంచెం క్లియర్గా రోడ్లు కనపడేటివి, ఓన్లీ లైట్స్ కనపడుతున్నాయి, హౌజెస్. నైట్ పూట కూడా మంచిగా ఉంటుంది, థ్రిల్లింగ్ కలర్స్ అందు. ఆ జర్నీ కూడా చాలా బాగుంటుంది. నైట్ టైం మనకు సన్ను కానీ మూను బాగా మనకు స్కై బాగా కనపడుతుంది. చూడండి సిటీ దగ్గరకు వచ్చింది, స్లోగా దిగుతుంది కిందికి. అది కూడా చూపిస్తాను ఎలా ల్యాండ్ అవుతుందో. చూడండి కిందికి వచ్చేసింది. చూడండి రోడ్లు ఎంత దగ్గర కనపడుతున్నాయో. చూడండి స్లోగా దిగుతుంది కిందికి. చూడండి రోడ్లు ఇలా మళ్ళీ ఒకసారి పైకి పోతుందండి, ఒకేసారి దిగదండి, పైకి కిందికి చూసుకొని ప్లేసు దిగుతుందండి. మళ్ళీ కొంచెం పైకి వెళ్ళింది. అలా చూసుకుంటా మనకు సిగ్నల్ వచ్చే వరకు వాళ్ళు అక్కడ మనకు అరేంజ్ చేయాలి దిగడానికి, అక్కడ అడ్డం లేకుండా వాళ్ళు అరేంజ్ చేస్తారు. వాళ్ళు అరేంజ్ చేసి సిగ్నల్ ఇస్తారు కిందికి రమ్మని, అప్పుడు ల్యాండ్ అవుతుందండి. చూసుకొని మెల్లగా దిగుతుంది. చూడండి సిటీ ఎంత బాగా కనపడుతుందో, లైట్స్ చాలా బాగుంటుంది నైట్ జర్నీ. అసలు స్కై కానీ నైట్లో అయితే ఇంకా బాగుంటుంది, పగులు కన్నా నైట్లో బాగుంటుంది ఎక్కువగా. అసలు మనకు మూను సన్ను బాగా కనిపిస్తుంది. చూడండి మళ్ళీ దిగుతుంది. అలా చూడండి రోడ్లు ఎలా కనపడుతున్నాయో. చూడండి ఎంత దగ్గరకు వచ్చిందో.
చూడండి దిగుతుంది, సౌండ్ వస్తుంది చూడండి. అదే చూడండి సిటీలోకి వచ్చింది. ఇదే టూ అవర్స్ జర్నీ అండి, పాట్నా నుంచి టూ అవర్స్ బెంగళూరు. స్లోగా దిగుతుంది చూడండి, దిగింది రోడ్డు మీద.
नमस्कार, बेंगलुरु में आपका स्वागत है। आपसे निवेदन है, द्वार खोलने के बाद कृपया
ఫ్లైట్ చూడండి ల్యాండ్ అవుతుంది స్లోగా. మనము ఎయిర్పోర్ట్కి వచ్చిందండి, బెంగళూరు ఎయిర్పోర్ట్. చూడండి ఎలా దిగుతుందో స్లోగా. చూడండి అక్కడ అంతా ఫ్లైట్లు ఉన్నాయి. మెల్లగా ల్యాండ్ అవ్వడానికి చూసుకుంటుంది ప్లేసు. చూడండి అక్కడనే ఆల్రెడీ వచ్చినటివి పోయేటివి అలా అక్కడ స్టాండ్ అయి ఉంటాయి.
చూడండి, జనాల మాటలు వినపడుతున్నాయి లోపల. దిగుతుంది, టైం పడుతుందండి. మనకు కిందికి దిగినాక స్లోగా ఒక అరగంట అలా పడుతుంది. అది ప్లేస్లో మనం నిలబడాలంటే మెల్లగా దిగుతా ప్లేస్ కాడికి రావాలి.
Uh, ladies and gentlemen, welcome to Stop.
అది దానికి
Seated and having some slides, please. Thank you.
Air hostess వాళ్ళు చెప్తున్నారండి, బెంగళూరు వచ్చింది, లగేజ్ అంతా సర్దుకోమని చెప్తున్నారు. Reach
Uh, ladies and gentlemen, welcome to destination Bangalore.
చూడండి.
Seated and having some.